Star heroine Rashmika Mandanna ఓ స్పెషల్ సాంగ్ చేయబోతుందా అంటే అవునని అంటున్నారు ఇండస్ట్రీ వర్గాలు. అది కూడా హీరోయిన్ గా కెరీర్ పీక్స్ లో ఉండగా అనేది హాట్ టాపిక్ గా మారింది. అది కూడా mega power star Ram Charan తో అని తెలుస్తోంది. Ram Charan తో స్పెషల్ సాంగ్ అంటే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చరణ్ డాన్స్ కు థియేటర్లు షేక్ అయిపోతాయి. అలాంటి చరణ్ కు సూపర్ క్రేజ్ ఉన్న రష్మిక తోడైతే ఇక మామూలుగా ఉండదు. ఇప్పుడు దర్శకుడు బుచ్చిబాబు అలాంటి ప్లానే చేస్తున్నారట. బుచ్చిబాబుతో Ram Charan RC16 project చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో Ram Charan సరసన హీరోయిన్ గా Janhvi Kapoor నటిస్తోంది. అయితే ఈ సినిమాలో ఓ అదిరిపోయే స్పెషల్ సాంగ్ పెట్టే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. ఇప్పటికే AR Rahman అదిరిపోయే ట్యూన్స్ ఇచ్చినట్లుగా బుచ్చిబాబు చెప్పుకొచ్చారు. రెహమాన్ మ్యూజిక్ గురించి అందరికీ తెలిసిందే. అందుకే RC16 album పై భారీ అంచనాలున్నాయి. అందులో ఓ స్పెషల్ సాంగ్ ను Rashmika Mandanna చేత చేయిస్తే బాగుంటుందని మేకర్స్ భావిస్తున్నారట. ఈ విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. కానీ ఒకవేళ రష్మిక స్పెషల్ సాంగ్ కు సై అంటే మాత్రం మామూలుగా ఉండదని చెప్పాలి. ఇకపోతే ఇప్పటికే గ్రాండ్ గా లాంచ్ అయిన RC16 June లో సెట్స్ పైకి వెళ్లనున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం Charan game changer cinema shooting complete చేసే పనిలో ఉన్నాడు. ఈ సినిమా షూటింగ్ చివరి దశలో ఉన్నట్లుగా తెలుస్తోంది. గేమ్ చేంజర్ అయిపోయిన వెంటనే RC16 shooting లో జాయిన్ అవ్వనున్నాడు చరణ్. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కనున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ తో కలిసి వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు.